బలమైన ప్రార్థనలండి. నీ వ్యక్తిగతం దేవుడికి నీకున్న ఒక రిలేషన్షిప్ అనేది అది ఎప్పటికీ పోగొట్టుకోకూడదు. దేవుడికి నీకు ఉన్న బంధం అది ప్రతిరోజు కంటిన్యూ చేయబడుతూనే ఉండాలి. అయితే నేనేమంటానంటే, ఒక బలమైన పెనుమార్పులు కలిగిన కార్యాలు జరగాలి అంటే, కఠినమైన సమస్యలు తొలగిపోవాలంటే రెండు ప్రార్థనలు బలమైనవి అండి. బలంగా రెండు ప్రార్థనలు బలమైనవి. ఒకటి ఉపవాస ప్రార్థన అయితే, రెండోది సంఘ ప్రార్థన. ఈ సంఘ ప్రార్థనలో ఎంతో బలం ఉందండి. ఎన్నో శోరమైన కార్యాలు దేవుడు చేయటానికి దిగొస్తారు. నేనేమంటానంటే, ఇక్కడ ప్రభు లేనంత వరకు ఏమీ జరగవు. ఇక్కడ ప్రభు లేనంత వరకు ఏమీ జరగవు. దిగొచ్చాడా జీవితాలు కట్టబడతాయి, దిగొచ్చాడా కుటుంబాలు కట్టబడతాయి, దిగొచ్చాడా పరిస్థితులన్నీ అనుకూలపరచబడతాయి. ప్రతి ఒక్కటిని దేవుడు మారుస్తాడు. ఒకవేళ అనుకూలంగా లేరా, ప్రతికూలంగా ఉన్నారా, అనుకూలపరుస్తాడు. ఎండిపోయిన జీవితాలుగా ఉన్నాయా, ఎండిన ఎముకల్లోకి జీవాన్ని పంపించినట్లుగా నా ప్రభు ప్రతి ఒక్కరిని జీవంతో నింపుతాడు, తిరిగి లేపుతాడు, జీవాన్ని పుట్టిస్తాడు, బ్రతుకులు కట్టి ఒక ఉన్నతమైన మార్గంలో ఉన్నతమైన మార్గంలోకి నడిపిస్తాడు. ఈరోజు పరిస్థితులన్నీ వ్యతిరేక పరిణామాలుగా మార్చబడుతున్నాయేమో, కానీ నేను చెప్తున్నాను, సంఘ ప్రార్థన బలమైంది. ఒకటి, దేవుడితో నీకున్న ఫెలోషిప్ అనేది కాపాడబడితే కాపాడబడితే అప్పుడు నువ్వు సంఘ ప్రార్థనలో బలంగా నిలబడగలుగుతావు. ఆ ప్రార్థనలో నువ్వు చేసిన ప్రతి మాట ఆమేన్ ఆమేన్ అని చెప్తున్న ప్రతి ఒక్క ప్రార్థన విన్నపం సాతాను కోటలు కూలుస్తుంది, సమస్యలను తొలగిస్తుంది. జీవం కలిగిన దేవుడు వెంటనే దిగివచ్చి నూతనమైన కార్యాలు జరిగిస్తారు. ఒకరోజు కోకిలంపాడులో శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజులు తర్వాత మరలా నెక్స్ట్ వచ్చే మళ్ళీ ఒక వీక్లో శుక్రవారం, శనివారం, ఆదివారం ఇట్లా రెండు వారాలు మూడు వారాలు కొందరు ఫోన్లు చేసి, బ్రదర్ మేము ఒక రెండు కోట్లు అప్పు ఉన్నామండి, ఒక నాలుగు కోట్లు అప్పు ఉన్నామండి, ఒక ఐదు కోట్లు అప్పు ఉన్నామండి, ఒక పది కోట్లు అప్పు ఉన్నామండి ఫోన్లు చేసి చెప్పారు. అయితే మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు వాళ్ళతో యూట్యూబ్లో చూసి ఎంతోమంది వారి జీవితాల్లో దేవుడు ఎన్నో మేలులు చేశాడు, అద్భుతాలు చేశాడు. అయితే అట్లాగే ఇంకా వాళ్ళ జీవితంలో అద్భుతాలు జరగడానికని వాళ్ళు కొన్ని రిక్వెస్ట్లు పెడుతుంటారు కదా, అట్లా ఫోన్లు చేసి చెప్పారు. అయితే మేమేం చేశానంటే రాసుకుంటాను కదా, అట్లా ఒక ఒక బుక్లో రాసుకొని, ఆ బుక్లో రాసుకొని మేమందరం మోకరించి ఆ ఉపవాస ప్రార్థనలో బలంగా అండి ఎలుగెత్తి ఎలుగెత్తి కన్నీటితో ప్రార్థన చేశాం. నిజం చెప్తున్నానండి, సంఘ ప్రార్థన బలమైందని అంతవరకు నాకు కూడా తెలియదండి. ఏదో వింటున్నాను, చాలామంది సేవకులు చెప్తుంటే విన్నాను, తర్వాత ఏదో సంఘ ప్రార్థనలు మామూలుగా చేస్తున్నాం, కార్యాలు చిన్నగా ఎప్పటికో జరుగుతున్నాయి. కానీ పర్టిక్యులర్గా కూర్చొని ఒక విషయం గురించి ఎలుగెత్తి సంఘమంతా గట్టిగా చేతులెత్తి చెయ్యాలి ప్రభువా, ఖచ్చితంగా నువ్వు చేస్తావు, నువ్వు జీవం కలిగిన దేవుడు, ఆ మొండి దురాత్మలన్నీ తొలగిపోవాలి, నూతనమైన కార్యాలు ప్రారంభించబడాలని చేతులెత్తి ప్రార్థించినప్పుడు ప్రభు నా ప్రభు నూతనమైన కార్యాలు చేశాడండి. ఎన్నో కోట్ల రూపాయలు అప్పున్న వ్యక్తులకి రెండు మూడు రోజుల్లోనే, కొంతమందికి ఒక వారం పట్టింది, కొంతమందికి ఒక పది రోజులు పట్టింది, కొంతమందికి రెండు మూడు రోజుల్లోనే నా ప్రభు కోట్ల రూపాయల అప్పులు తీర్చేశాడు. ఎట్లొచ్చాయో తెలియదు, వాళ్ళు వచ్చేస్తున్నారు వీళ్ళు వచ్చేస్తున్నారట, ఇచ్చేశారు. ఆశ్చర్యకరంగా నా దేవుడు అప్పులని తీర్చాడండి. ఏమండి, దేవుడి మీద ఎందుకని ఒక పరిపూర్ణమైన విశ్వాసం రావట్లేదు? ఎందుకు పరిపూర్ణంగా దేవుడు చేస్తాడు? కఠినంగా ఒకసారి నమ్ము, ఇక్కడ నువ్వు చేయకపోతే జరగదు, నువ్వు తప్ప ఎవ్వరు ఏం చేయలేరయ్యా, నువ్వు తప్ప ఎవ్వరు ఆదుకోలేరయ్యా, నువ్వు తప్ప ఎవ్వరు ఏం చేయలేరు ప్రభువా అని ఎందుకు పరిపూర్ణంగా ఆయన మీద ఆనుకోలేకపోతున్నావు? ఆడ అపవాదిగాడు ఏదో రకంగా జరగదు, కష్టం, నీ వల్ల కాదు. నా దేవుడు జీవం కలిగిన దేవుడు. హలో వింటున్న వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరికి చెప్పేది ఒక బలమైన విశ్వాసం కావాలి. నమ్మండి, పూర్తిగా దేవుని మీద ఆధారపడండి. అక్కడ పాయింట్ ఏమైనా ఉంటే బాగుండేది, ఏ పాయింట్ లేదు. ఏ యొక్క దాన్ని ఏమంటారంటే అక్కడ ఏ ఆసరా లేదు, అవకాశం లేదు. అవకాశం ఉంటే బాగానే ఉండేది, అవకాశం ఉంటే ఏదో రకంగా జరిగేది, కానీ అవకాశం లేదు కదా. ఇప్పుడు పరిస్థితులన్నీ నీ మీద చెలరేగుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను అంటున్నాను, ఇక ప్రభు దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా క్షమాపణ అడిగి, ప్రభా ఇట్లా చేశాను, తప్పు చేశానయ్యా, తప్పు చేశాను, నీకు వ్యతిరేకంగా ఇలా చేశాను, అలా చేశాను ప్రభా, నన్ను క్షమించు, నీకు వ్యతిరేకంగా నడిచాను, నీకు నచ్చని విషయం నువ్వు చెప్తున్నా కానీ నీ మాట వినలేదు, నన్ను క్షమించు ప్రభువా, నన్ను అర్థం చేసుకో ప్లీజ్ అయ్యా అని కన్నీటితో ఏడిస్తే ఎందుకు మౌనంగా ఉంటాడండి? కొంతమంది ఉంటారు అసలు జరగట్లేదు అనుకో, ఇంకెప్పుడు చేస్తాడు? అరే నువ్వు వచ్చిందే ఇప్పుడు, ఇప్పుడు వచ్చి ప్రభా ప్లీజ్ అయ్యా చెయ్యయ్యా చెయ్యయ్యా చెయ్యా అంటే చేస్తాడు. మరి నువ్వు ఆయన మాట విన్నావా ఫస్ట్? దేవుడు చేయి వద్దు అన్నప్పుడు నువ్వు ఆగావా? చెయ్యొద్దు అంటే ఉన్నావా? దేవుడు నీతో ఆల్రెడీ ఎప్పుడో చెప్పాడు వద్దు వద్దు అని, ఏదో రకంగా నీతో చెప్తూనే ఉన్నాడు. చెప్తూనే వస్తున్నా కానీ మాట వినకుండా నువ్వు ముందుకు అడుగులేసినావు, ఈరోజు నష్టపోయినావు. ఇప్పుడు వచ్చి ప్రభా ప్లీజ్ అయ్యా కార్యం చేయి, ఓ నేను ఎంత ప్రార్థన చేస్తున్నా దేవుడు వినట్లేదండి. ఎందుకు వింటాడు? ఎందుకు వినాలి? నువ్వు ఏమైనా విన్నావా? నువ్వేమైనా విన్నావా? ప్రభు అన్నాడుగా, నేను చెప్పినప్పుడు మీరు వినలేదు, అందుకని మీరు చెప్పేటప్పుడు నేను వినను అని అన్నాడు ఆయనే.
మరి నువ్వు ఇప్పుడు వినకుండా నువ్వు ఆయన నువ్వు నువ్వు ఆయన మాట విన్నప్పుడు ఆయన నీ మాట ఎందుకు వినాలి? పాయింటే కదా. నేను ఒకటే చెప్తున్నాను, ఏ విషయంలో దేవునికి దూరమయ్యావో సరి చేసుకున్నాడు గొప్పోడండి. సరి చేసుకుని దేవుని మీద ఆధారపడే వ్యక్తులను దేవుడు దీవిస్తాడు. విధేయులు ఎప్పుడు కూడా దీవించబడటానికి సిద్ధంగా ఉంటారండి. అవిధేయులు ఎప్పుడు నాశనం అవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు నువ్వు అవిధేయుడివే, విధేయుడివే? విధేయులను దేవుడు దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళు లోబడితే ఎంతగా కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. మనమే మన సొంత ప్రయత్నాలకి సొంత ఆలోచనలకు చోటు ఇచ్చేసి ఎట్లా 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 అని ఆలోచిస్తూ ఉంటాం. నేను చెప్పే ఒకే ఒక మాట, సంఘ ప్రార్థనలో వెళ్ళి మనం మోకాళ్ళు వేసి అందరితో చెప్పుకొని ప్రార్థన చేపిస్తే, సేవకుడైనా ఎవరైనా సరే ప్రార్థన జరిగితే చేతులు ఎత్తి నువ్వు చెయ్యాలయ్యా, వాళ్ళ తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం, వాళ్ళ తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. ఒక నూతనమైన కార్యం చేయి ప్రభువా, ఒక అద్భుతం చేయి ప్రభువా, నువ్వు చేయకపోతే ఇక్కడ లేదయ్యా, లేదు. నేను అట్లాగే చేశానండి. ఒకవేళ రవిరాజు అంటే ఇది అనుకుంటారేమో, అట్లా అనుకుంటారేమో, ప్రార్థన చేయించాము కానీ అద్భుతం జరగలేదేమో అని అనుకుంటారేమో, ప్రభా లేదయ్యా, నీ సేవకుడిగా నిండు మనసుతో ప్రార్థిస్తున్నాను, ఒక నూతనమైన పెనుమార్పు చూడాలి ప్రభా, వాళ్ళ జీవితంలో జరగాలి. వాళ్ళే చావు ఏమంటే చావు కావాలని కోరుకుంటారు. అప్పులైతే ఇది ఒక దరిద్రం ఒకటి ఉందిగా, అప్పులు తీరట్లేదని చచ్చిపోదాం, ఏదైనా అన్నారా చచ్చిపోదాం. మరి అదేంటి చేసేటప్పుడు డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఏమి గుర్తురావండి? చాలామందికి డబ్బులు చేతిలోకి వస్తే గుర్తుండరో, మనుషులు గుర్తుండరో. డబ్బు లేనంత వరకు ఆ దేవుడు కావాలి, మనుషులు కావాలి, అందరూ కావాలి, అందరూ కావాలి. కానీ డబ్బు చేతిలోకి వచ్చాక దేవుడు గుర్తురాడు, మనుషులు గుర్తురారు, మేమెవరూ గుర్తురాము. నిజం. చాలామంది అంతకుముందు అన్న మీరు ఇట్లా చర్చి కోసం స్థలం తీసుకుంటున్నారటగా, మందిరం కడుతున్నారటగా, మేము మాకు ఇట్లా వస్తే మేము చాలా చేస్తా ఉన్నా, మేము చాలా చేస్తా ఉన్నా. నిజంగా అండి, అందరం కలిసి అందరం కలిసి గట్టిగా ప్రార్థన చేసాం, వాళ్ళకి అద్భుతాలు జరిగినాయి, వందనాలు చెప్పారు. మేమేం చెయ్యమని చెప్పలేదే, ఏదో చెయ్యని చెప్పలేదు. వాళ్ళే అన్నారు మేము చేస్తామన్నాం, మేము చెయ్యాలి ఖచ్చితంగా, దేవుడు మాకు మేలు చేస్తే మీకు చేస్తాం. మేమేం అడగలేదే చేయమని, వాళ్ళే చేస్తున్నారు. కానీ మర్చిపోయారు. మనుషులు మర్చిపోతారండి. మేలు పొందినవాడు దేవుణ్ణి మర్చిపోతాడండి. దేవుడే మేలు చేసి మర్చిపోతాడు. నేను ఒకటే చెప్తున్నానండి, దేవుడు కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? నా ప్రభు తలంచుకుంటే రాత్రి రాత్రికి అద్భుతం చేయగలడు. రేపొద్దు నిన్ను చంపేస్తాం, రేపొద్దు నిన్ను చంపేస్తామన్నారు పౌల్ని సీలని. రాత్రికాలంలో మోకాళ్ళేసి, రాత్రికాలంలో మోకాళ్ళేసి నువ్వు తప్ప దిక్కు లేదయ్యా, నువ్వే అని స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే రాత్రి రాత్రికి జైలు గోడలు బద్దలు చేశాడు నా ప్రభు. ఏ నీ పరిస్థితులన్నింటినీ పాలదోలేడా? నీ పరిస్థితులన్నీ బద్దలు చేయలేడా? నా ప్రభు చేయగలిగిన దేవుడు.
నేను అదే చెప్తున్నానండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ బాధ ఉన్నా అదంతా మర్చిపోయి దేవుని మీద పూర్తిగా ఆనుకోండి. ఆయన ఆనుకొని నువ్వు తప్ప మాకెవరూ లేరయ్యా, సమస్త నువ్వే ఆధారం, నువ్వు తప్ప వేరొక దిక్కు లేదు ప్రభువా అని ఆయన మీద మనం ఆధారపడగలిగితే ఒక పెను మార్పును దేవుడు తీసుకొస్తాడు తీసుకొస్తాడు. ఆయన తీసుకొచ్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు నీ కన్నీరు ఉందనేది వాస్తవమే, అటు సైడ్ ఉన్న వాళ్ళు నిన్ను వేధిస్తున్నారు అన్నది వాస్తవమే. ఏమండి, మరి వాళ్ళకి చేసిన మాకెందుకు జరగ? నువ్వేదో దేవునికి నచ్చనిది నీ జీవితంలో ఉంటుంది, ఏదో దేవుడికి నచ్చంది ఏదో నీ జీవితంలో ఉంది. వాళ్ళకి చేసేది నాకు జరగట్లేదంటే నా జీవితంలో దేవునికి నచ్చంది ఏదో ఉంది. ఒకవేళ ప్రార్థన చేస్తున్నావేమో, అది సరిపోవట్లేదేమో. అవిధేయుల్ని దేవుడు దీవించలేడండి, అవిధేయులకి దేవుడు ఏమీ ఇవ్వలేడండి. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు సిద్ధంగా ఉన్నాడు, నువ్వు సిద్ధమా? Get ready. లేచి పా మోకరించగలిగితే నీ మోకాలు నీ మోకాళ్ళు వంచి దేవా, చేతులెత్తి దేవను తప్ప ఎవరు లేరు, ఇక నువ్వే చేయాలి ప్రభు అని చెప్తే సిద్ధంగా ఉన్నాడండి. సరి చేసుకున్న వ్యక్తులను దేవుడు దీవిస్తాడు. వాళ్ళకి దేవుడు అద్భుతం చేశాడు. అందులో ఉన్న ఒక ఆయన, అన్న దేవుని పనికి వాడండి అన్న అని అక్షరాల మందిరానికి కావాల్సిన ఏమేమి మెటీరియల్ కావాలో, ఆ తలుపులు, వాటికి కిటికీలు, వీటన్నిటికీ నేను నేను చేపిస్తానన్నా నేను చేపిస్తానన్నా అని ఆయన ముందుకు వచ్చాడండి. అంటే నేనేమంటానంటే ఏదో చేశాడు ఏదో కాదు కానండి, బలమైన ప్రార్థన సంఘ ప్రార్థనలో ఉంది, ఒక బలం ఉందని చెప్తున్నాను. కాబట్టి మీకు ఎవరైనా చెప్తే, ప్రార్థన చేయమని చెప్తే చెయ్యండి. ఒక ప్రార్థన మీరు చెయ్యండి, మీ వ్యక్తిగతం మీరు దేవుడితో అధికంగా గడపండి, ఆ తర్వాత అనేకుల కోసం చెయ్యండి. ఆ ప్రార్థన బలమైంది, జీవం కలిగింది.